నమస్కారం భగవద్భక్తులారా. tiruppavai కార్యక్రమంలో ఈరోజు 6వ పాసురమును గురించి మనం తెలుసుకుందాం. ఈ పాసురంలో godhadhevi తన లేవని చెలికెత్తను మేల్కొలుపుతూ యోగులు మునులు శ్రీమన్నారాయణుడిని స్మరించిన ధ్వని వినిపించిందని ఆ పరమాత్ముడిని నిద్రలేపడానికి రమ్మని ఆహ్వానిస్తూ ఆయనను కీర్తిస్తుంది. పక్షులు కిలకిలమంటున్నాయి. భగవంతుడు గుడిలోని శంఖం ధ్వని వినిపించలేదా? వేగమే వేగమే రా స్వామిని మేల్కొల్పడానికి అని godhadhevi తన ఇతర చెలికత్తెలతో కలిసి లేపుతుంది. ఇప్పుడు 6వ పాసురం చూద్దాం. పుள்ளும் சிலம்பினக்கான் புள்ளரையன் கோயில் வெள்ளை விழிசங்கன் பேரரவம் கேட்டலையா பிள்ளாய் எழுந்தரையாய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் களக்களையக்காலோச்சி வெள்ளத்தருவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல விழுந்து அரியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்தேலோரெంబావాయ్. ఇప్పుడు ఈ 6వ పాసురము యొక్క భావమును తెలుసుకుందాం. అందరికంటే ముందుగానే మేల్కొన్నవారు ఇంకనూ నిద్రిస్తున్న ఒక gopika ను లేవకుండటాన్ని గమనించి తెల్లవారిందమ్మా, ఇక లేచి రావే అని లేపుచున్నారు. వేకువనే మేల్కొన్న పక్షులు ఒకరినొకరు పిలుచుకుంటూ మేతకు పోదాం రండర్రా అంటూ కూస్తూ పోతున్నాయి. అరే పక్షిరాజు గరుత్మంతునికి రాజైన ఆ శ్రీమన్నారాయణుని కోవెలలో మ్రోగిన గంట వినలేదా? ఓసి పిచ్చి పిల్ల, శంఖధ్వనిని నీవు వినలేచి రావమ్మా. ఇదిగో పూతన స్తనముల యందున్న విషాన్ని ఆరగించినవాడు, తనను చంపటానికి వచ్చిన శకటాసురుని కీళ్ళూడునట్లు తన కాళ్లతో తన్నినవాడు అయిన ఈ శ్రీకృష్ణుడే ఆ పాలసముద్రంలో ఆదిశేషునిపై హాయిగా యోగ నిద్రలో శయనించిన శ్రీమన్నారాయణుడు.
ఆ శ్రీమన్నారాయణుడే యోగులు ఋషులు తమ హృదయాలలో నిలుపుకున్నారు. అతనికి శ్రమ కలుగకుండునట్లుగా మెల్లగా మెల్లమెల్లగా హరి హరి అని అతనిని స్మరిస్తూ చేసిన ధ్వని పెద్దగా ధ్వనించి మా హృదయాలను చేరి చల్లబరిచింది, వణికించింది. మేమంతా మేల్కొన్నాము, మరి నీవు మాత్రము కదలక అట్లే పరుంటివేమమ్మా? ఇది నీకు వినబడలేదా? రమ్ము రమ్ము, మాతో గూడి వ్రతము చేయుము అని ఆ gopika ను నిద్రలేపుతూ శ్రీమన్నారాయణుడి యొక్క ప్రతిభను చాటుతూ, ప్రకృతి యొక్క ప్రతిభను చాటుతూ godhadhevi ఈ 6వ పాసురమును మనకు వినిపించడం జరిగింది. భక్తులారా, ఈ 6వ పాసురమును శ్రద్ధతో చదివి ఆ godhadhevi అంటే ఆండాళ్ శ్రీరంగనాథుడు యొక్క ఆశీర్వాదములు మీరు పొందెదరుగాక. ఓం శ్రీహరి శ్రీహరి శ్రీహరి. ఈ వీడియో మీకు నచ్చినుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.